అల్లు అర్జున్ గారికి అసలు ఫుల్ అంటే ఫుల్ సపోర్ట్ ఇచ్చారు వైసీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు గానీ, వైసీపీ పార్టీ అభిమానులైనా సరే ఫుల్ సపోర్ట్ అంటే ఫుల్ సపోర్ట్ ఇచ్చారని చెప్పుకోవచ్చు. వైసీపీ నాయకులు ఎవరైతే అల్లు అర్జున్ గారిని వ్యతిరేకిస్తూ గత కొంతకాలంగా ఏదైతే అల్లు అర్జున్ గారు వైసీపీ పార్టీకి సంబంధించిన నాయకుడికి సపోర్ట్‌గా అయ్యింది ఆ వైసీపీ వాళ్ళకి ప్రచారం చేశారో అప్పటి నుంచి మెగా ఫ్యాన్స్‌కి అల్లు ఫ్యాన్స్‌కి కొంచెం విభేదాలు ఏర్పడి కొంచెం సోషల్ మీడియా వేదికగా వారంటే వార్ నడుస్తుందనే చెప్పుకోవచ్చు. ఏదైతే 'పుష్ప' రిలీజ్ అయ్యే టైంలో గానీ కొంతమంది ఏదైతే జనసేన నాయకులు గాని మేము 'పుష్ప' సినిమాని మా థియేటర్‌లో ఆడనివ్వం, మా నియోజకవర్గంలో ఆడనీయము అనే విధంగా సవాలంటే సవాలు విసురుకుండే విధంగా జరిగాయి కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో. అయితే ఈ విషయంలో ఏదైతే వైసీపీ పార్టీకి సపోర్ట్‌గా నిలబడ్డ అల్లు అర్జున్ గారికి మాకు మీరు అండగా ఉన్నారు. మీకు మేము అండగా ఉంటామనే విధంగా వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు పూర్తి అంటే పూర్తి మద్దతు తెలిపి సపోర్ట్‌గా నిలబడ్డారని చెప్పుకోవచ్చు. ఈ మధ్య కాలంలో ఇంకో విషయం ఏంటంటే నిన్న ఏదైతే అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయిన తర్వాత ఏదైతే కోర్టులో లాయర్లు గాని వైసీపీకి సంబంధించిన లీగల్ టీము అల్లు అర్జున్ గారికి సపోర్ట్‌గా నిలబడిందని విపరీతంగా అంటే విపరీతంగా ప్రచారం మొదలుపెట్టారనే చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఏదైతే లాయర్ నిరంజన్ రెడ్డి గారు కానీ వైసీపీకి సంబంధించిన ఎంపీ ఏదైతే జగన్ గారి కేసుకి వాదించిన లాయరే ఇప్పుడు అల్లు అర్జున్ గారి కేసుని వాదించి మొత్తానికైతే అల్లు అర్జున్ గారికి బెయిల్ రావడంలో చాలా అంటే చాలా కీలక పాత్ర పోషించారని పూర్తిగా సోషల్ మీడియాలో పూర్తి వైరల్ అయిపోయింది. అల్లు అర్జున్ గారు ఏదైతే వైసీపీ నాయకుడికి సపోర్ట్‌గా నిలబడ్డారో దానికి మేము మీ రుణం మేము మర్చిపోను అనే విధంగా వైసీపీ నాయకులు, వైసీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు పూర్తి అంటే పూర్తిగా అండగా నిలబడ్డారనే చెప్పుకోవచ్చు. వైసీపీ అదేవిధంగా అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయ్యి జైలుకి పోతుంటే కొంతమంది అయితే సంతోషపడ్డారు. అబ్బా! జైలుకి పంపిస్తున్నాము, మేము జైలుకి పంపిస్తున్నాము. కానీ అల్లు అర్జున్ గారు ఒక్క రోజులోనే బెయిల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కొంతమంది కళ్ళల్లో కళ్ళు చల్లబడలేకపోయినట్టుంది. కానీ వైసీపీ పార్టీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు కానీ అల్లు అర్జున్ గారు రిలీజ్ అయిన తర్వాత చాలా అంటే చాలా రిలీఫ్‌గా చాలా సంతోషపడ్డారనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు మాకు సపోర్ట్‌గా ఉన్నారు, మీకు మేము సపోర్ట్‌గా ఉంటామనే విధంగా వైసీపీ కార్యకర్తలు ఉన్నారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా 'పుష్ప 2' సినిమా రిలీజ్ టైంలో కానీ థియేటర్లు అన్ని నియోజకవర్గాలు అన్ని థియేటర్లో వైసీపీ అభిమానులు, వైసీపీ కార్యకర్తలు ఫ్లెక్సీలు కట్టి జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లెక్సీలు, అదేవిధంగా అల్లు అర్జున్ గారి ఫ్లెక్సీలు పెట్టి సినిమాని ఘన విజయంగా ముందుకు తీసుకెళ్లారనే చెప్పుకోవచ్చు. మొత్తానికైతే ఏదైతే అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయిన కానించి బెయిల్ వచ్చేదాకా అల్లు అర్జున్ గారికి అండగా నిలబడ్డారనే 100కి 100% చెప్పుకోవచ్చు. వైసీపీ కార్యకర్తలు అండగా నిలబడ్డారనే చెప్పుకోవచ్చు.